Hello friends, Kakinada జిల్లా సామర్లకోటలో ట్రిపుల్ మర్డర్ మిస్టరీ. సో ఈ మిస్టరీ గురించి మనమైతే ఇప్పుడు ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఆల్రెడీ నిందితుడిని కూడా పోలీసులు కనిపెట్టారు. ఆ ఇన్ఫర్మేషన్ కూడా మనం ఈ వీడియోలో కవర్ చేద్దాం. మీరు చేయాల్సిందల్లా వీడియోనైతే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్తే, సామర్లకోటలో మాధురి అలాగే ప్రసాద్ వీళ్ళిద్దరికీ అయితే పెళ్ళైంది. పెళ్ళైన తర్వాత ఇద్దరు పిల్లలు అనమాట, ఇద్దరు ఆడపిల్లలు. ఒకరి పేరు వచ్చి పుష్పకుమారి, మరొకరి పేరు వచ్చి జెస్సీ. అయితే ప్రసాద్ వచ్చి ఒక ప్రైవేట్ కంపెనీలో బొలెరో డ్రైవర్గా అయితే వెళ్తుంటాడు. ఇక్కడ హస్బెండ్ కష్టపడి నైట్ షిఫ్ట్ చేసి డబ్బులు సంపాదిస్తుంటే, ఇక్కడ మాధురి ఇంట్లో చేరి గమ్ముగా ఉండలేక పక్కన ఒక లారీ డ్రైవర్ సురేష్ అనే ఒక అతను ఉండేవాడు. సో తనతో అక్రమ సంబంధం పెట్టుకునేది అనమాట. పెట్టుకొని అప్పుడప్పుడు చిట్ చాట్ అవ్వడం, వాళ్ళిద్దరూ కలిసేది. అంటే భర్తకు కూడా తెలుసు, భర్తకు కూడా తెలిసి చిన్న చిన్న గొడవలు కూడా అయ్యాయి. కానీ భర్తకి తెలియకుండా ఈవిడ సురేష్తో రాయబారం నడిపేది. సో రాయబారం నడిపేది అంతా నీట్గా అయ్యేదన్నమాట. సో ఎప్పుడైతే వీళ్ళిద్దరి మధ్య, అంటే మాధురికి అలాగే సురేష్కి, లారీ డ్రైవర్కి వీళ్ళిద్దరి మధ్య మనస్పర్ధలు వచ్చాయన్నమాట. మనస్పర్ధలు వచ్చిన తర్వాత సురేష్ గమ్ముకుంటాడా, ఇంకా వీళ్ళ మీద పగ పెంచుకున్నాడు. అంటే ఎలాగైనా సరే ఆ మాధురిని చంపేయాలి అని చెప్పని సురేష్ పగ పెంచుకుంటాడు. పగ పెంచుకొని ఒకరోజు నైట్ ప్రసాద్ లేని సమయంలో, అంటే అప్పుడప్పుడు ప్రసాద్కి నైట్ షిఫ్ట్ వేస్తూ ఉంటారు కదా, అలా వేసిన సమయంలో సురేష్ ఒక రాడ్ ఒకటి తీసుకొచ్చి మాధురిని అయితే చంపేస్తాడు. అంటే ఇక్కడ మాధురి తను వస్తాడు చంపేస్తాడు అని చెప్పని జాగ్రత్తగా బయట గేట్లకు డోర్లు వేసుకోవడం, వెళ్ళాలంటే ఆ వెనక సైడ్ నుంచి వెళ్ళడం అలా చేసేది. కానీ సురేషు ఇంకా గోడ దూకో ఎలాగో వస్తాడు కదా, అంటే కరెక్ట్గా టైం చూసి లోపలికి వచ్చాడు. లోపలికి వచ్చి పెద్ద రాడుతో అయితే మాధురిని కొట్టి చంపేశాడు. సో ఇక్కడ సురేష్ ఒక పక్క కరెక్ట్ చేశాడు, తప్పు చేశాడు అనేది పక్కన పెడితే, పక్కన ఇద్దరు పిల్లలు ఉన్నారు కదా, ఆ పిల్లల్ని చంపాల్సిన అవసరం ఏముంది? పిల్లల్ని చంపడం ఎంత దారుణం తెలుసా? అంటే వాళ్ళని రాడ్డుతో కొట్టి చంపాడంటే ఈడు ఎంత దుర్మార్గుడు. ఈడు ఆ టైంలో మద్యం మత్తులో ఉన్నాడు. మద్యం మత్తులో ఉన్నా సరే పిల్లలను చూసి కనికరం లేకుండా రాడ్డుతో కొట్టి చంపేశాడంటే అసలు వీడు మనిషా అని అయితే నాకు అనిపించింది. ఇక దాని తర్వాత పోలీసులకు కంప్లైంట్ ఇస్తే పోలీసులు ఈ ఇష్యూని ఇన్వెస్టిగేట్ చేసి ఫైనల్గా సురేష్ నిందితుడు, ఇది ఇది జరిగింది అని చెప్పని క్లియర్గా ఈ కేసుని అయితే క్లోజ్ చేశారు. ఇక్కడ మనం మాధురిని అలాగే సురేష్ని పక్కన పెడితే అసలు సురేష్ పిల్లలను చంపడం చాలా దారుణం అని చెప్పి నా అభిప్రాయం. మరి మీ అభిప్రాయాన్ని కింద అయితే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియోలో. మరి నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు మంచి కంటెంట్తో మంచి ఇన్ఫర్మేషన్ వచ్చేస్తాను. అంటే thank you, bye bye.